హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఇది నేను వేస్తున్న ముగ్గు new year muggu అండి. కలర్స్ షేడ్ చేస్తే బాగుంటుంది. మీరు వెయ్యండి, మీ ఇంటి ముందు వేసి మీకు నచ్చితే నాకు మళ్ళీ వచ్చి కామెంట్ చేయండి ముగ్గు బాగా వస్తే, ఓకేనా? నేను వేస్తున్న ముగ్గు మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. నా ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసి ఉంచుకోండి. లేట్ చేయకుండా వీడియో చూడండి. వీడియో స్లో అనిపిస్తే స్పీడ్గా పెట్టుకుని చూడండి.